భూమి మార్చాలే, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని మార్చాలే, ట్రిపుల్ ఆర్. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘాల ఐక్యత. భూమికి ప్రత్యామ్నాయంగా భూమి, భూమికి ప్రత్యామ్నాయంగా భూమి. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని మార్చాలే, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని మార్చాలే, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ బదులుగా భూమి ఇవ్వాలి, భూమికి బదులుగా భూమి మార్చాలే, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్. ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి నశించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. మార్చాలే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని.
మా దగ్గర పొంగనాల పోషిగాడు తెలియదు. ఆయన ఈయన గురించి నాకు తెలియదు, కానీ రోజు చూస్తూ ఉన్నాం కాబట్టి మారుస్తాని ఆ రోజు ప్రతిజ్ఞలు చేసిరు కదా.
ఎక్కడైనా కూడా అలాట్మెంట్ మారుస్తాను చేస్తానని చెప్పిండు ఆయన. నేను గెలిస్తేనే మారుస్తానని చెప్పిండు. సోనా పియాంకి దాంతో చెప్పించిండు, అన్ని చెప్పించిండు.
మరి గెలిచిండు, 8 నెలలు అవుతుంది. ఇవాళ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో ఆ రోజు మార్కెట్ రేటు ఇవ్వాలని డిమాండ్ చేసిర్రు. భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి ఇల్లు జాగా, ఉద్యోగం కూడా కావాలని డిమాండ్ చేసిర్రు. ప్రభుత్వంలోకి వచ్చిర్రు, మీ దగ్గరనే ఉంది కదా పవర్ అంతా, ఇప్పుడు మీ దగ్గరనే ఉంది, చేయొచ్చు కదా. కాకపోతే మేమేమనుకున్నామంటే ఈ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచే R&B minister అయినాడు.
బదులుగా భూమి, భూమికి బదులు రైతు సంఘాల ఐక్యత, సంఘాల ఐక్యత, వర్ధిల్లాలే రైతు సంఘాల ఐక్యత. మార్చాలే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని, మార్చాలే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని, మార్చాలే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని. భూమికి బదులుగా భూమి, మార్కెట్ వాల్యూ ప్రకారం భూమికి ధర, మార్కెట్ వాల్యూ ప్రకారం బహిరంగ మార్కెట్ లో భూమికి ధర, రైతులకు బహిరంగ మార్కెట్ లో భూమికి ధర. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ని భూమికి బదులుగా భూమి, భూమికి బదులుగా.
ఇంకా కంగ్రాట్స్. ఇంకా మీరు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కలవటం, మా ఎన్నికలలో వచ్చారు మీరు. అది ఇప్పుడు ఈ అవుటరు అంటే ఈ త్రిబుల్ ఆర్ వచ్చిన తర్వాత ఇదివరకు ఎట్లుంటే అట్లుంటేనేమో ఇబ్బంది లేకపోయి ఓడే సపోర్ట్ చేస్తాం. దీని ఏం ఎక్స్పాన్షన్ యువతలకు కావాల్సిన ల్యాండ్స్ ఉన్నాయి, అదొక భాగం. తీసుకొద్దాం కలెక్టర్ గారి దృష్టికి అనేది.
మున్సిపాలిటీ వాళ్ళ అభిప్రాయం, రూరల్ వాళ్ళ అభిప్రాయం. ఇది కూడా మీ దగ్గర పెట్టుకుంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. మేము కూడా రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, కలిసి అభిప్రాయం చెప్తాం.
ఎక్కడైనా రోడ్ల నిర్మాణం కొరకు, ప్రాజెక్టుల నిర్మాణం కొరకు, కాలువల నిర్మాణం కొరకు, ప్రాజెక్టులు అట్లా కంపెనీల నిర్మాణం కొరకు భూములు తీసుకోవటం అనేది సహజమే. ప్రభుత్వ భూములు ఉంటే వాటిని తీసుకోవాలి. ప్రైవేటు భూములు తీసుకున్నప్పుడు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా, నష్టపోకుండా వాళ్లకు న్యాయమైనటువంటి పద్ధతిలో నష్టపరిహారం ఇచ్చి తీసుకోవాలి. ఎందుకంటే సమాజానికి అవసరం కాబట్టి, రోడ్లు అవసరం కాబట్టి, ప్రాజెక్టులు అవసరం కాబట్టి న్యాయస్థానాలు కానీ రాజ్యాంగం కానీ అదే చెప్తా ఉన్నది. మీరు ఎక్కడ సెంటు భూమి ఎవరి దగ్గర తీసుకున్నా వాళ్ళకు ఇబ్బంది లేకుండా మార్కెట్ రేట్ ప్రకారంగా అన్ని విధాలుగా అన్ని స్థాయిల్లో వాళ్ళకు న్యాయం చేసి తీసుకోవాలని ఉన్నప్పటికీ కూడా ఎందుకని ఇవాళ వీళ్ళని వేధించి ఒత్తిడి చేసి బలవంతంగా మరి వద్దన్నా కూడా అన్యాయం జరుగుతుందని చెప్తున్నా కూడా వినకుండా తీసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారో అర్థం కాని విషయం. ఇవాళ వీళ్ళు అడిగేది, వీళ్ళ తరఫున మేము అడిగేది, ఎవరి డబ్బు అడుగుతా ఉన్నాం, ఎవరి భూమి అడుగుతా ఉన్నాం? భూమికి భూమి ఏమంటున్నాం? భూమికి భూమి ఎందుకు? ఒక మన రైతు భూమి రోడ్డు కింద పోతున్నప్పుడు అదే ప్రజల భూమి, ప్రభుత్వ భూమి ఇవ్వండి ఆల్టర్నేటివ్, తర్వాత ప్రజల డబ్బు నుంచే ఇవ్వండి. ఇవాళ ప్రధానమంత్రి లేకపోతే ముఖ్యమంత్రి ఇవాళ జేబులకి వెళ్ళని ఎవరు అడగట్లే కదా. సమాజానికి వీళ్ళు భూములు ఇస్తున్నప్పుడు ఆస్తులు సమాజం డబ్బే ఏమంటున్నాం, సమాజం భూమి ఏమంటున్నాం, దానికి ఇబ్బంది ఏంటి మీకు? ఇవాళ చట్టం అదే చెప్తుంది కదా, న్యాయస్థానాలు అదే చెప్తున్నాయి కదా, ఆ ప్రకారంగా వీళ్ళకి న్యాయం చేయాలని అడుగుతున్నాం. ఇవాళ త్రిబులార్కి సంబంధించినటువంటి ఈ రోడ్ల నిర్మాణం ఇది శాస్త్రీయమైనటువంటి పద్ధతుల్లో చేయట్లే. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి 40-42 కిలోమీటర్లు 6 ప్రధానమైన రహదారులు దీని కింద కలుస్తూ ఉన్నాయి. 4 ప్రధానమైన రహదారులకేమో 40 కిలోమీటర్ల వరకు తీసుకున్నారు. ఒక రెండింటికి మాత్రమే ఇవాళ 27-28 కిలోమీటర్లు తీసుకుంటున్నారు. దీనివల్ల చాలా బిల్డింగ్స్ పోతున్నాయి, ప్లాట్లు పోతున్నాయి, టౌన్స్లలో పోతా ఉన్నారు. ఎక్కువ మంది నష్టపోవటానికి వందలాది మంది పేద మధ్యతరగతి ప్రజలు, మరి కష్టపడి ఇండ్లు కట్టుకున్న వాళ్ళు, ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు, చిన్న చిన్న రైతులు, మధ్యతరగతి పేదవాళ్ళంతా కూడా నష్టపోతున్నారు. దీన్ని మార్చండి.
మీరు 40 కిలోమీటర్లు అనేది ఏదైతే పెట్టుకున్నారో అన్ని రోడ్లకు కూడా అదే రకంగా తీసుకోండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది గొంతెమ్మ కోరిక కాదు కదా, ఇది న్యాయమైనటువంటి కోరికే కదా. ఎందుకని మరి 40 కిలోమీటర్లు అక్కడ తీసుకొని 27, 28 ఇక్కడ నుంచి తీసుకుంటున్నారు, ఏ స్వార్థంతో తీసుకుంటున్నారు అనేది అనేక అపోహాలు, అనుమానాలు కూడా రైతాంగంలో ఉన్నాయి, ప్రజల్లో ఉంది. అటువంటి అవకాశం ఏ పరిస్థితుల్లో కూడా ఇవ్వద్దని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి వీళ్ళ తరఫున, ఈ నిర్వాసితుల తరఫున, ఈ భూములు ఆస్తులు కోల్పోతున్న వాళ్ళ తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీకు ఇదే విలువైన భూమి, భూమికి భూమి అన్నా ఇవ్వండి, లేకపోతే మార్కెట్ రేటు కోటి ఉన్నా, కోటిన్నర ఉన్నా, 2 కోట్లున్నా మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వండి, ప్రజల ఖజానా నుంచి ఇవ్వండి. ఈ రోడ్లు ప్రజలకే కదా, మీరు ప్రజల ఖజానా నుంచి చేయండి, మీ దగ్గర నుంచి అడగట్లే. కాబట్టి ఆ పద్ధతుల్లో న్యాయం చేసేటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం యొక్క మరి చర్యలు కానీ తర్వాత అటువంటి ఆలోచన ఉండాలి తప్ప మరొకటి కాదు. జిల్లా కలెక్టర్లు కూడా అదే పద్ధతుల్లో రికమెండ్ చేయాలి. ఇవాళ ఈ జిల్లాకు, పాత జిల్లాకు సంబంధించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి మంత్రి, R&B minister కూడా, వారిని పోయినసారి కూడా నల్గొండలో కలిసాం. మీరు కూడా రికమెండ్ చేయాలి, మా ప్రజలకు అన్యాయం జరగొద్దు. వందలాది మంది ఏడ్చుకుంటూ బాధపడుతూ భూములు వాళ్ళ నుంచి బలవంతంగా తీసుకోవటం కాదు, వాళ్ళు సంతోషంగా భూములు ఇచ్చే విధంగా ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ కానీ భూమి ఇవ్వటం కానీ సహకారం ఉండాలి తప్ప బలవంతంగా ఏడ్చుకుంటే తీసుకుంటే దానివల్ల ఉపయోగం లేదని చెప్పాలి. ఈ విషయము మరి ఈ రోజు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మరి రైతులందరూ వీళ్ళందరూ కూడా ధర్నా చేసి ఈ ధర్నాని సిపిఎం పార్టీగా మేము మద్దతు ఇస్తున్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి, అయ్యా మీరు మరి అన్ని విధాలుగా న్యాయం చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పారు, ఇప్పుడు చెప్పారు, కాబట్టి వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, దీని అలైన్మెంట్ కూడా దీన్ని సవరించండి, మళ్ళీ శాస్త్రీయమైన పద్ధతుల్లో చేయండి. తర్వాత ఇప్పుడు భువనగిరి కానీ, చౌటుప్పల్ మండలం కానీ, తర్వాత వలిగొండ మండలం కానీ ఇక్కడ అన్యాయం జరుగుతుందని ఈ విషయాలన్నీ కూడా వారి దృష్టి కూడా తీసుకెళ్తాం, వారి మీద ఒత్తిడి తీసుకొస్తాం. అయినా వినకపోతే ఇంకా వీళ్లకు న్యాయం జరిగేంత వరకు న్యాయపరంగా, తర్వాత ఏంటంటే ప్రజా ఉద్యమంగా పోరాడైనా కూడా వీళ్లకు న్యాయం చేయిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడికి వచ్చిన సందర్భంలో ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు గతంలో ఎన్నికల ముందు ఏదైతే చెప్పిరో ప్రజా అవసరాల కొరకు కానీ లేదు ప్రభుత్వ అవసరాల కొరకు కానీ భూమిని ఎక్వైర్ చేసినప్పుడు మార్కెట్ రేటును చెల్లిస్తామని చెప్పినారు.
ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ మొన్న ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గారు ఇది భువనగిరిలో, అదేవిధంగా మునుగోడులో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గారు ఆ రోజు అనేకమైన డిమాండ్లు చేసినారు. శివన్నగూడెం రిజర్వాయరు భూమిని ఎక్వైర్ చేసిన సందర్భంలో గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా వాల్యూ చేసి 5,00,015 రూపాయలు ఇస్తా ఉంటే అది వద్దు, 5 ఇంతలు అంటే 25 లక్షల రూపాయలు కావాలని డిమాండ్ చేసినాడు. అది పనిని జరగనీయమని ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ప్రయత్నం చేసినాడు. వాళ్ళకి ఇల్లు ఇవ్వాలన్నాడు, ప్లాట్ జాగా ఇవ్వాలని డిమాండ్ చేసినాడు. నిర్వాసితుల ఇండ్లల్లో ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలన్నాడు. మేము కూడా ఈరోజు ఒకటే కోరుతా ఉన్నాం. ఆ రోజు మేము చేయలేదు కాబట్టి ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, మిమ్మల్ని అధికార పక్షంలో కూర్చోబెట్టారు. ఇవాళ మీరైనా చేయండి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే చెప్పిర్రో గదే చేయండి. ఇవాళ ప్రజలందరూ నిర్వాసితులు ఏదైతే ఉన్నారో ఆ రోజుకు ఈ రోజులకు రేట్లు పెరిగిపోయినాయి. ప్రతి ఎకరా విలువ 2 నుంచి 3 కోట్లు 5 కోట్ల రూపాయలు కూడా ఈరోజు ఉన్నది. ఇవాళ ఏ రేట్ అయితే ఉన్నదో ఆ రోజు మీరు చెప్పినారు కదా మార్కెట్ వాల్యూ ఇస్తామని, అదే రేట్ ఇవ్వండి. లేదు ప్రభుత్వం దగ్గర ఇబ్బంది ఉన్నది అంటే ప్రభుత్వం దగ్గర ప్రభుత్వ భూములు అనేకం ఉన్నాయి. దానికి ఎకరం భూమి పోతే ఎకరం వేయండి, 5 గుంటలు పోతే 5 గుంటలు వేయండి, దానికి ఎంత ఇబ్బంది ఏం లేదు కదా. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించండి. ఈ జిల్లా మంత్రి, ఉమ్మడి జిల్లా మంత్రి, R&B మంత్రి, రోడ్లు భవనాల శాఖ మంత్రిగా అతనికి పోర్ట్ఫోలియో ఇచ్చినప్పుడు మేము అంతా సంతోషపడ్డాం. ఎందుకంటే జిల్లా బాగా అభివృద్ధి అవుతుంది, ప్రతి గ్రామానికి R&B department తోటి రోడ్ల నిర్మాణం జరుగుతుంది, ఎంతో అభివృద్ధి అవుతుంది అని ఆశపడ్డాం. కానీ ఈరోజు తనే మొన్న చెప్పిండు ఏంది, నా కనుసనల్లోనే దక్షిణ భాగంలో తూర్పు భాగంలో మొత్తం కూడా ఈ RRR road నిర్మాణం జరుగుతుంది, నేనేం చెప్తే గదే అని చెప్పినాడు. మరి కొంత భాగంలో ఈ సెంటర్ పాయింట్ ఏదైతే హైదరాబాద్ ఉందో హైదరాబాద్కు కొంత భాగంలో 40 కిలోమీటర్ రేడియస్ తీసుకొని ఈ ORR నిర్మాణానికి శ్రీకారం చుట్టారు, అంటే అలైన్మెంట్కి శ్రీకారం చుట్టారు. మరి చౌటుప్పలు హైదరాబాద్కు 28 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నది ORR, అంటే వాళ్ళు ప్రపోజ్ చేసింది. దాన్ని కూడా మేము 40 కిలోమీటర్ల వరకు తీసుకుపోమంటున్నాం. అదేవిధంగా వలిగొండ కూడా, భువనగిరి నుంచి వలిగొండ కూడా ఆల్మోస్ట్ ఆల్ గంతే ఉంది, దాన్ని కూడా 40 కిలోమీటర్ రేడియస్లో తీసుకుపోమని చెప్తా ఉన్నాం. శాస్త్రీయంగా పనిచేయమంటా ఉన్నాం, ఒక దగ్గర ఒక తీరుగా, ఒక దగ్గర ఒక తీరుగా. ఇలా వెంకరెడ్డి గారు అనుకుంటే ఈ ఉమ్మడి జిల్లా ఆర్ఎన్బి మంత్రి గారు, అంటే ఈ తెలంగాణ ఆర్ఎన్బి మంత్రి గారు అనుకుంటే 5 నిమిషాల పని అది. మరి ఎందుకు అవసరం లేదా తనకు? ఈ ప్రాంతం మీద ప్రేమ లేదా? ఈ ప్రాంత ప్రజలు ఆశపడి నిన్ను గెలిపించినారు. ఆర్ఎన్బి మంత్రిగా పోర్ట్ఫోలియో వచ్చినప్పుడు సంతోషపడ్డారు. ఇవాళ ఒంటె ప్రజలు నక్కాశపడ్డట్టే ఉంది ఈ ప్రాంత ప్రజలు. ఎందుకంటే పెట్టేటోడు మావోడే కానీ ఇవాళ పెట్టలేకపోతున్నాడు. ఈ ప్రాంత ప్రజల మీద ప్రేమ లేనట్టు అనిపిస్తూ ఉన్నది. అందువల్ల తప్పనిసరిగా న్యాయం చేయాలని ఉమ్మడి జిల్లా మంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. మీరిచ్చిన మాట నిలబెట్టుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఇలా ఒకవేళ మీరు చేయనట్లయితే తప్పనిసరిగా అడగంది, గట్టిగా అడగంది ఏ తల్లి కూడా అన్నం పెట్టే పరిస్థితులలో లేదు. అలా మేము ఏ పోరాటానికి సిద్ధమే. న్యాయం జరిగే వరకు ఈ భూ నిర్వాసితుల తరపున మేము పోరాటం చేస్తాం తప్పనిసరిగా. తెలంగాణ సాధించిన వాళ్ళం మేము. తెలంగాణ సాధించిన వాళ్ళం ఇది సాధించడం అనేది పెద్ద సమస్యే కాదు. ప్రజలలో చైతన్యం చేస్తాం. ప్రజలందరూ కూడా, ఒకరి భూ నిర్వాసితులే కాదు, ప్రజలందరూ కూడా వాళ్ళ అన్నలుగా, తమ్ములుగా, మా వాళ్ళ కుటుంబ సభ్యులుగా వాళ్ళని చైతన్యపరిచి వీళ్ళందరికీ సపోర్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వం మెడలు వంచైనా కానీ వీళ్ళకి న్యాయం చేసే విధంగా ముందుకెళ్తాం.